సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం పూజలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శేషం శ్రీనివాసాచార్యులు మాట్లాడుతూ కార్తీక మాసం పురస్కరించుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం గజ్వేల్ వారి ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ వ్యవసాయ క్షేత్రం రిమ్మనగూడలో నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు కుటుంబం సమేతంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
మన గజ్వేల్ పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ గోదా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయ ఆధ్వర్యంలో 16వ తారీఖు 11వ నెల 2025 ఆదివారం రోజున కార్తీక సమారాధన, కార్తీక వనభోజనాలను ఏర్పాటు చేయడం జరిగింది. కార్యస్థలము శ్రీ గాడిపల్లి భాస్కర్ వ్యవసాయ క్షేత్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. గత కొద్ది సంవత్సరాలుగా మన ఆలయంలో కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేసినాము. కానీ కొన్ని కారణాల వల్ల మళ్ళీ ఇప్పుడు మనము వనభోజనాల కార్యక్రమం ఏర్పాటు చేసినాము. కార్తీక మాసము అనంటే మనకు గుర్తుకు వచ్చేది ఏంది? వనభోజనాలు. శివకేశవులకు ప్రీతికరమైనటువంటి మాసము, దామోదర ప్రీతికరమైనటువంటి దీపదానాలు, సాలగ్రామ దానాలు, ఇటువంటి కార్యక్రమాన్ని కార్తీక మాసంలో మనం ఏర్పాటు చేసుకుంటాం. అటువంటి మాసాన్ని మనము పురస్కరించుకొని మన ఆలయం ద్వారా వనభోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ యొక్క కార్యక్రమానికి మా కమిటీ సభ్యులు, శాశ్వత సభ్యులు మరియు రాజ పోషకులతో పాటు మిత్రులు సకుటుంబ సపరివార సమేతంగా బంధు మిత్రులతో కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. ఉదయము 16వ తారీఖు ఆదివారం రోజున ఉదయం వచ్చేవారికి అల్పాహార కార్యక్రమాన్ని కూడా ఏర్పరుస్తూ పాటు.